పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నిలిపివేతకు రైతుల నిరసనలే కారణమా? అమరావతి భూసేకరణ తాత్కాలిక బ్రేక్. అమరావతిలో రెండో దశ భూసేకరణకు ప్రక్రియ, అధికారులు ప్రాథమిక చర్యలకు బ్రేక్. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో రెండో దశ భూసేకరణ ప్రక్రియను ప్రభుత్వం తాత్కాలికంగా నిలిపివేసింది. ఇటీవల తూలూరు, మండడం, నిదమానూరు, అమరావతి, వెలగపూడి, పెదపరిషెట్ల వంటి పలు గ్రామాల్లో భూసేకరణకు సంబంధించిన అధికారులు ప్రాథమిక చర్యలు ప్రారంభించారు. ఈ క్రమంలో స్థానిక రైతులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దీంతో ప్రభుత్వం ఈ నిర్ణయంపై కాస్త వెనకడుగు వేసినట్లు కనిపిస్తుంది. తొలి దశలో భాగంగా సుమారు 1600 నుంచి 200 ఎకరాల భూసేకరణకు సంబంధించి అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే రైతులు ల్యాండ్ పూలింగ్ విధానానికి వ్యతిరేకంగా తమ అభిప్రాయాన్ని బలంగా వ్యక్తపరచడంతో ప్రభుత్వం ఈ నిర్ణయంపై కాస్త వెనక్కి తగ్గినట్లుగా తెలుస్తుంది. కొన్ని గ్రామాల్లో స్థానిక రెవెన్యూ అధికారులు తమ భూముల్లోకి ప్రవేశించనివ్వకుండా రైతులు అడ్డుకున్నారు. తూళ్లూరు, నిదమానూరు ప్రాంతాల్లో రైతులు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపిన దృశ్యాలు ఇటీవల సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. తాము ఇప్పటికే మొదటి దశలో భూములు ఇచ్చామని, దీనిపై ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు చేయకుండానే మళ్లీ భూసేకరణ ఎందుకని వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. 2014లో ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం అమరావతిని రాజధానిగా ప్రకటించినప్పుడు అప్పటి రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా సుమారు 33,000 ఎకరాల భూమిని సేకరించింది. ఇది దేశంలోనే అతిపెద్ద ల్యాండ్ పూలింగ్ కార్యక్రమాల్లో ఒకటి. ఈ విధానంలో రైతుల నుంచి భూములు సేకరించి వాటిని అభివృద్ధి చేసిన తర్వాత తిరిగి వారికి కొంత శాతం అభివృద్ధి చేసిన ప్లాట్లను రిజిస్టర్డ్ డీడ్ల ద్వారా అప్పగించారు. ఈ భూములను ఆధారంగా చేసుకుని అమరావతిలో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ భవనాల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించబడ్డాయి. అయితే ఆ తర్వాత రాజధాని మార్పు, ఇతర రాజకీయ పరిణామాల వల్ల అమరావతి అభివృద్ధి కుంటుపడింది. రెండో దశ భూసేకరణపై వ్యక్తమవుతున్న అభ్యంతరాల నేపథ్యంలో ప్రభుత్వం ప్రక్రియను తాత్కాలికంగా నిలిపివేసింది. అధికార వర్గాల సమాచారం ప్రకారం స్థానిక రైతులు, భూ యజమానుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే తదుపరి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటివరకు రెండో దశ భూసేకరణపై ప్రభుత్వం ఎలాంటి అధికారిక ఉత్తర్వులు జారీ చేయలేదు. రాష్ట్ర రాజధాని అభివృద్ధి ప్రాధికార సంస్థ APCRDA అధికారుల ప్రాథమిక పరిశీలన ప్రకారం రెండో దశలో గుర్తించిన గ్రామాల్లో ప్రభుత్వ అవసరాలకు అనువైన భూములు గుర్తించే ప్రక్రియ ప్రారంభమైనట్లు తెలిసింది. అయితే ప్రస్తుత మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులను కొనసాగుతున్న నేపథ్యంలో కొత్త భూముల అవసరం ఉందా లేదా అన్న దానిపై స్పష్టత లేకపోవడంతో కూడా ప్రభుత్వం తాత్కాలికంగా వెనక్కి తగ్గడానికి ఒక కారణమని విశ్లేషకులు భావిస్తున్నారు. భవిష్యత్తులో ఏదైనా కార్యాచరణకు ముందు గ్రామస్తుల అంగీకారం, చట్టపరమైన స్పష్టత వంటి అంశాలను ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించే అవకాశం ఉంది. మొదట భూముల వివరాలను స్థానికంగా గుర్తించి అవసరమైతే రైతుల సమావేశాలు ఏర్పాటు చేయాలని అధికారులు యోచిస్తున్నట్లుగా సమాచారం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.